ఫ్రెండ్స్ చూడండి, ఇగో మా వరుణ్ మా రాజేష్ కలిసి చూడండి, మా బాబు మా ఆయన ఇద్దరు కలిసి నన్ను ఎట్లా రెడీ చేస్తుర్రో. వీళ్ళకి నేను కామెడీ Crazy ashwini అంటే కామెడీ లాగా అయిపోయింది వీళ్ళకి నేను.
ఏ ఊసిపోతుంది రా అనొద్దు.
Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్.
నా వెనకాల ఏం చేస్తున్నావు ఫ్రెండ్?
నా వెనకాల కాదు, నువ్వే నా ముంగలు కూర్చున్నావు ఫ్రెండ్స్. నన్నైతే రెండు జడలు వేసుకో అనేసి నన్ను స్కూల్ పంపిస్తాడంట.
నేను స్కూల్ పంపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, నేను చిన్నప్పుడు స్కూల్ పోయేటప్పుడు ఎట్లా వేసుకున్నాను జడలు అట్లా వేసుకోమంటుండ్రు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే అట్లా జడలు వేసుకోనికైతే సిద్ధమైతే అవుతున్నా యుద్ధానికైతే.
చూడండి, చిన్నప్పుడు అంటే స్కూల్ పోయేటప్పుడు ఎట్లా వేసుకుందో అట్లా వేసుకోమంటున్నా. ఓకేనా? వేసుకో వేసుకో, ఫాస్ట్ ఫాస్ట్ వేసుకో. వరుణ్ గాడు ఆడు బిజీలో ఆడున్నాడు. హాయ్ చెప్పరా వరుణ్. ఏ హీరో, తిన్నావా? ఏం తిన్నావురా? గుడ్డు. రోజు కావు గుడ్డు. ఏమండినా గుడ్డు?
తిన్నావుగా
ఏదో తిన్నా.
ఎగ్. అరే నిజంగా ఎట్లా వస్తుంది?
చిన్న పిల్లలకైనా ఉన్నాయా
అప్పుడు మా అమ్మ వేస్తుంది మళ్ళీ స్కూల్ పోయేటప్పుడు జడ, ఇప్పుడు నన్ను వేసుకోమంటున్నాను.
ఫ్రెండ్స్?
ఇంతే, నేను చిన్నప్పుడు ఇట్లనే వేసుకోమవుతుంది.
ఎట్లా
ఈడ ఒక లబ్బర్ పెట్టుకుంటుంది, ఈడ ఒక లబ్బర్ పెట్టు.
పెట్టుకో మరి.
లబ్బర్స్ లేవు ఇప్పుడు.
మమ్మీ, నేను నీకు రెడీ చేసా.
అది
ఏం చెప్తారా?
పౌడర్ వేసా నేను.
ఎవరు నువ్వు
ఏందిరా మీ డాడీ నువ్వు కలిసి నా మీద పగ పెట్టుకురేంది? ఏమన్నా
పౌడర్ ఎత్తావా మమ్మీకి?
ఫోటో వేసేది ఉంది కదా, తెచ్చుకోపో.
ఎలా నీకు?
ఫ్రెండ్స్ చూడండి, ఇక మా వాడిని అయితే నాకు ఫోటో వేస్తారంట. ఫ్రెండ్స్ చూడండి, మా రాజేష్ అయితే ఇప్పుడు నన్ను అయితే ఏ అవతారం చేద్దాం అనుకుంటున్నామో క్లిప్పులు ఎత్తుకొని పోయిండు. మా వాడిని అయితే ఉన్నలేని ఫోటోలు అంతా ఇది చేస్తున్నా. అందుకే ఈసారి మొత్తం ఫోటోలు అంటే వీడు హర్ష ఇద్దరు కలిసి ఫోటోలు అంతా ఇది చేస్తారని చిన్న డబ్బా కొనుక్కొచ్చినట వాడు నీకోసమే.
ఏది?
ఇక
ఇంకొకటి చెప్పి.
ఎందుకు నువ్వు ఫోటోలు హర్షకి మొత్తం పూస్తున్నావు, హర్ష నీకు పూస్తున్నా, నేను చూసిన చాలాసార్లు.
ఏడ చూస్తున్నా? చూడవు.
స్కూల్లో నువ్వు డ్యాన్స్ వేస్తున్నావా లేదా? జనవరి 26కి వేస్తున్నావా?
వేస్తున్నా.
ఏం డ్యాన్స్?
లుంగి డ్యాన్స్.
లుంగి డ్యాన్స్ మీరు డ్యాన్స్ వేస్తున్నా వరుణ్ గారు రియల్గానే.
అవునా వరుణ్? లుంగి డాన్సా?
మళ్ళీ లుంగి ఎక్కడది?
లుంగి టీ షర్ట్ కడుతుంది.
టీచర్ కడుతుంది. లుంగి
టీ షర్ట్ కడుతుంది.
టీచర్ కడుతుందా? కొనుక్కొస్తుందా టీచర్?
రేపు అంతా పోలీస్ అవుతారు.
పోలీస్ అవుతారా?
మాకు ఉండాలి.
ఫ్రెండ్స్, మీ Crazy ashwini మొత్తం రెడీ చేస్తున్నా చూడండి.
పెన్ పిల్లలాగానే ఉంటుంది.
ఎవర్రా పిల్లలాగా ఉంటుంది?
మమ్మీ చిన్న పిల్ల.
చిన్నపిల్లనా మమ్మీ?
హాయ్ చిన్న పిల్ల, అందరూ చూసుకో.
చిన్నపిల్ల కదరా మమ్మీ.
మళ్ళీ మమ్మీ నీ జుట్టులో
అరే ఏం చేస్తుర్రు ఏమో నన్ను అయితే.
నా జుట్టు మమ్మీని మంచి.
ఆయన ఎవరన్నా హలోరా మమ్మీనిగా హలో
ఇది ఇట్లే దానికి ఇలా చూద్దాము.
రాళ్ళతో చేసిన.
ఇట్లాగా చాడి ఒకసారి ఇట్లే డాడీ,
బాగుందా మమ్మీ జుట్టు వరుణ్?
ఒకసారి ఇట్లే అవుతుందా?
అవుతలేదురా, అవుతలేదు. ఇంకో క్లిప్ తెస్తా.
ఏ నా ఇదైతే జుట్టులే. ఒర్రే
మేక మేక పెద్ద కొమ్ములు, పెద్ద కొమ్ములు. సేమ్ కొమ్ములు బాగున్నాయా? బాగుంది తోగలాగా.
రేపటి నుంచి ఇట్లనే స్కూల్ కాడికి రావాలా నేను తీసుకురావడానికి?
ఏం చేస్తున్నావు వరుణ్?
ఇది వెళ్తున్నా.
అవా అయ్యో మమ్మీ ఆట బొమ్మ అనుకున్నావురా వరుణా? చూడండి ఫ్రెండ్స్ వరుణ్ గారు ఎట్లా చేస్తుండో. నేను ఇంత చేస్తే ఆడు ఇంత చేస్తుండు వరుణ్. దూసురారా వరుణ్? మమ్మీ వెనకాల అట్లుంటే ఏం చేస్తుండు?
రేపటి నుంచి ఇట్లా స్కూల్ కాడికి జుట్టు వేసుకొని రావాలా?
అందరు చూసి వెళ్ళినారు. నాకు చిన్న బొట్టు పెట్ట బాగుంటుంది మమ్మీ.
ఇంకెన్ని బొట్లు పెడతావురా?
ఓకే
అయ్యో.
ఓకే మామకి.
ఓకేనా?
ఓకే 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 ఓకే.
ఇంకేమైనా తక్కువైందా?
తక్కువైంది, తక్కువ. గోల్డ్ చే పెట్టదా?
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు పొద్దు పోక వీళ్ళంతా వీళ్ళకి పొద్దు పోక నన్ను నాతోనైతే ఆడుకుంటుర్రు, నన్ను మేకప్ చేస్తారంట.
గాజులు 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 పెట్టుకో.
ఉన్న ఇది సరిపోక వీళ్ళకి ఇష్టం ఉన్నట్టు మేకప్ చేస్తారు. రేపటి నుంచి ఇదే అవతారంలో వీళ్ళకి అందరికీ కనిపిస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇగో నన్ను ఎంత ఘోరంగా చేసిండు మరి ఆయుష్. ఇవంతా డిజైన్ జుట్టు అంట, ఆయన నేర్చుకున్నంట డిజైన్ జుట్టు. సరే అనేసి ఇగో చేసిండు. నేను ఇట్లా నీ మీద రివెంజ్ అయితే తీర్చుకుంటా, నన్ను ఎట్లా చేసినావు నిజంగా. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా అయితే ఒట్టి అయితే కామెడీ. మీరు మేము నవ్వుకోవాలి, మీరు ఇట్లా నవ్వుకోవాలి మాతో పాటు అనేసి మా రాజేష్ అయితే ప్లాన్ అయితే వేసుకుండు. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లో తప్పర్థం అయితే ఏం చేసుకోకండి.